నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ సత్సంగం SGS హనుమాన్ దత్త మందిరం ట్రస్ట్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఖమ్మం బస్ డిపో వెనుక శ్రీ సీతారామ కళ్యాణ మండపంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సామూహిక అనఘాష్టమి వ్రతం, భగవద్గీత పారాయణం, గురుపాదుకల పాలాభిషేకం, స్వామీజీ అష్టోత్తరం అంగరంగ వైభవంగా నిర్వహించారు.
ఓం ఈశాన్యామణి మాభిఖ్యే చాకస్త్రే ఈశిత్వాఖ్యే వసిత్వాఖ్యే చోపయో పార్శ్వయోపి కామా అవసాయి కామామి పశ్చాత్తాయేంద్ర
స్వామివారికి నివేదన, మంగళహారతి సమర్పించారు. అనంతరం దత్త భక్తులకు, పేదలకు తీర్థం, దత్తభిక్ష, అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ అధ్యక్షులు కోన గోవిందరావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు.
అనగస్తానగాదేవి ప్రాణజ్యేష్ఠ
ఈ నెల పదహారున స్వామీజీ జన్మ నక్షత్రాన్ని పురస్కరించుకుని అన్నదానం, డిసెంబర్ నాలుగున
సహ యతోదకం ముఖాద్వక్తం తత్రామర్పితం అనఘాదేవి సమేత స్వామినః ముఖే ఆచమనీయం
అనఘస్వామినే నమః.
దత్త జయంతి అన్నదానం,
సమర్పయామి.
ఒక్కసారి మళ్ళీ అలాగే నీళ్లు చల్లండి.
పన్నెండున అనఘాష్టమి వ్రతం నిర్వహించుతున్నామని, ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
ముఖే ఆచమనీయం. అనఘస్వామినః పార్శ్వే సమాసీనా కృపాలయ సర్వైర్బ్రాహ్మ్యా గుణైర్యుక్త యోగాధిజా జగత్ప్రసూః పద్మాసనా పద్మకర.
కార్యక్రమాన్ని దత్త సేవాకర్తలు, దత్త భక్తులు వజనేపల్లి నరసింహారావు, బిజ్జాలు ఈశ్వర్రావు, తాటికొండ వెంకటేశ్వర్లు, పెరుగు వెంకటరమణ యాదవ్ తదితరులు పర్యవేక్షించారు.
మాక్షతలు అమ్మవారి దగ్గర వచ్చి నమస్కారం చేయండి. ఒకటి
ఒక వంద మంది గీతా పారాయణానికి వెళ్ళారంటే ఈ ఆశ్రమ కార్యక్రమానికి వెయ్యి మంది వచ్చి సహకరిస్తారని మేము పూర్తిగా నమ్మకంతో ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాం. కాబట్టి మీరందరూ ఇతోధికంగా కూడా ఆశ్రమ కార్యక్రమాల్లో కూడా అందరూ సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా తారీఖు నాడు మనకి హస్తా నక్షత్ర అన్నదానం ఉందండి. హస్తా నక్షత్రం అంటే మీకు తెలుసు, స్వామీజీ పుట్టినరోజు. సుమారుగా నాలుగు వందల మంది ఇక్కడ మనం భోజనం అవి తయారు చేసుకొని అన్నోన్ పర్సన్స్ అంటే ఇప్పుడు.
అనఘా లక్ష్మీ సమేత స్వామినః
ఓం
ప్రబోధినీం శ్రియం దేవీం భవయే శీర్మా దేవి జుషతాం జ్యోతిశీర్షే ప్రసవ జంబశీర్షే జమశకో పాదోపాద్యేన హృదయేన క్షాళయేన హయరహం అనఘాదేవి స్వామిని నమః.
స్వామినే నమః. గ్లాసులో పుష్పంతో స్వామివారి పాదాలు పడినట్టుగా భావించి ఒక్కసారి నీళ్ళు చుక్కచల్లండి. పాదయోః సమర్పయామి.
పాద్యం సమర్పయామి.
త్రిపాదోర్ధ్వదై పురుషః
పాదోస్వేహ భవాత్మనః తద విశ్వం వ్యక్రామతు శాసనానసనే అభి పయంతీం పద్మే సితాం పద్మవర్ణాం తామిహ భవయే శ్రియం.
పద్మే భక్తా వేది ప్రదాయకో
అర్ఘ్యం శీతలే పాదమిత్రాయ బృహస్పతి మనవాధాభ్యః
బృహస్పతి అదాభ్యః యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పణీః బృహస్పతి ప్రసూతాస్తానో నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ
ఫలపుష్పాయ పుష్పినీః బృహస్పతి ప్రసవస్థానో వంచన్త్వగం వసః. సంకల్పయుగ్రాజ భీమాయ నమాగ్రే వద దూరే వదన్మో హంతే ననీయశేష క్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమ శంభవే శమయో భవేశ నమస్తే
నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః సంభవే చ మయో భవే శంచ మే మయశ్చ మే ప్రియంచ మే అనుకామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే.
భద్రం చ మే శ్రేయశ్చ మే యశస్స మే యశస్స మే భగ
కుంకుమ తీసుకోండి.
దేవి త్వామనఘే భద్రే సర్వమంగళమంగళే వసతు.
దేవి త్వామనఘే భద్రే సర్వమంగళమంగళే సమర్పయామి. అథాంగ పూజ.
ఎనిమిది దళాలుగా పద్మపీఠంలో కానీ స్థాపించాలి. స్నానం చేసి ఋగ్వేద మంత్రాలతో విష్ణు స్వరూపమైన అష్టపుత్రులని భావించాలి. శూద్రులు వైశాలి. తర్వాత బంధుమిత్రులకు, విప్రులకు భోజనం ఏర్పాటు చేయాలి. ఈ వ్రత దీక్షను ఇవ్వాలి. ఇలా సామర్థ్యము గలవారు వ్రత దినాన ఉపవాసం చేసి తర్వాత రోజున పారణ చేసి చేయాలి.
లక్ష్మి చ మే నామై చ మే జీవాచ సూచాచ మే శుదినం చ మే
శీరంచ మే లయశ్చ అర్థంచ మే మే సుగంచ మే శయనంచ మే శోషాచ మే సుదినంచ మే ఊర్చ మే ఓం శాంతి శాంతి శాంతి. యో కృపా ప్రేరిత భక్త ప్రపంచ మృతవర్షకం పంచామృతం స్నపయామి.
పంచం తే స్నప్యా మధ్యాం అమృతాత్మకౌ పంచమ స్నానం సమర్పయామి.
యనఘామృతాత్మకం శ్రీ అనఘాదేవి సమేత అనఘ స్వామి నమః. పంచామృత స్నానం సమర్పయామి.
స్నానం సమర్పయామి.
పంచామృత స్నానానంతరం శుద్ధోదక
లేక ఇక్కడ కూడా వచ్చేసి మీరందరూ కూడా దత్తభిక్ష స్వీకరించాల్సిందిగా ట్రస్ట్ తరఫున ప్రార్థిస్తున్నాం. తర్వాత నాలుగు పన్నెండు ఇరవై ఐదు అంటే వచ్చే నెల నాలుగో తారీఖు నాడు దత్త జయంతి. ఆ సందర్భంగా ఇక్కడ దత్త హోమం చేస్తాము. తర్వాత అందరికీ కూడా అన్నప్రసాద వితరణ ఉంది. కాబట్టి అందరూ వచ్చి పాల్గొనాల్సింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా మీ యొక్క దినదిన మీ కుటుంబాల్లో వృద్ధి ఎలా చెందుతున్నారు, సంతోషం ఎలా వస్తుంది, సంతృప్తి ఎలా వస్తుంది, ఆనందం ఎలా వస్తుంది అనేది మీకు అర్థమైతేనే ఉంది. నారీమణులంతా అదేదో బిగిస్తారు చూడండి, దాన్ని ఏమంటారు, నారీమణులంతా నడుము బిగించి ఈ యొక్క మన గీతాపారాయణని సక్సెస్ చేశారంటే ఈ ఆశ్రమ కన్స్ట్రక్షన్స్ కానీ, ఖమ్మంలో ఈ జరిగే ఆశ్రమ కార్యక్రమాలు కానీ అవలీలగా మీరంతా కూడా అదే విధంగా నడుము బిగిస్తారని మేమంతా సంతోషంగా అనుకుంటున్నాం. జయ గురుదత్త.
చేసుకుని ఆ పువ్వుని గంధంలో ముంచి స్వామివారి పాదాల దగ్గర పుష్పపరంగా వేసి నమస్కారం చేయండి. శ్రీగంధాం ధారయామి.
ధారయామి. ఉపరి అలంకరణార్థం హరిద్ర కుంకుమలేపనం సమర్పయామి.
గంధస్యోపరి అలంకరణార్థం కుంకుమ అక్షతాంచమలంకరోమి. తర్వాత కుంకుమ అక్షతలు వేసి నమస్కారం చేయండి స్వామివారి పాదాల దగ్గర, అమ్మవారి పాదాల దగ్గర. తస్మాత్
సత్యమాకతి వాత సత్యమసీమహి
ఆర్ద్రాం హరిద్రాం పదయోర్ముఖో ముఖే పుష్పరజో నగే సీమంత సీమ్నే సింధూరం తేర్పయే మంగళప్రదే శ్రీ అనఘాదేవ్యై నమః.
తేపయే మంగళప్రదే అనఘాదేవి నానావిధ సమర్పయామి.
అమ్మవారి దగ్గర పుష్పాలు రెండు వేసి నమస్కారం చేయండి. నానావిధ మంగళ ద్రవ్యాన్ని సమర్పయామి. శీర్షే కంఠే బహుయుగ్మే మణిబంధద్వయే
ద్వయే.
ప్రథమ ఖండ, ద్వితీయ ఖండం.
పన్నెండవ తారీఖు మార్గశిర బహుళాష్టమి, పన్నెండవ తారీఖు పన్నెండవ నెల తేలిగ్గా గుర్తుంటుంది. ఇది పెద్ద ఎత్తున ఉంటుందండి. సుమారుగా ఇక్కడ మనకి ఆరు వందల మంది గ్యాదరింగ్ ఉంటుంది, కూర్చునే వాళ్ళే. కాబట్టి చక్కగా మేము సీట్లు అరేంజ్ చేస్తాము. మీరు కూడా మీరు కూడా క్రమశిక్షణగా వచ్చి కాస్త పందరాడి వచ్చేసి లలితా సహస్రనామ పారాయణ చేసి అనఘాష్టమి వ్రతాన్ని కంటిన్యూ చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.